బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తిరుపతి ఎస్వి యూనివర్సిటీలో మరోసారి చిరుత సంచారం కలకలం సృష్టించింది. యూనివర్సిటీలోని ఎంప్లాయీస్ క్వార్టర్స్ వద్ద నాటుకోళ్ల షెడ్పై రాత్రి చిరుత దాడి చేసింది. దాడి దృశ్యాలు అక్కడి సీసీ కెమెరాల్లో రికార్డయ్యాయి. యూనివర్సిటీ అధికారులు ఫుటేజ్ని అటవీ అధికారులకు అందజేశారు. వరుస చిరుత సంచారంతో విద్యార్థులు, ఉద్యోగులు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. తిరుపతి ఎస్వి యూనివర్సిటీలో మరోసారి చిరుత సంచారం కలకలం సృష్టించింది. యూనివర్సిటీలోని ఎంప్లాయీస్ క్వార్టర్స్ వద్ద నాటుకోళ్ల షెడ్పై రాత్రి చిరుత దాడి చేసింది. దాడి దృశ్యాలు అక్కడి సీసీ కెమెరాల్లో రికార్డయ్యాయి. యూనివర్సిటీ అధికారులు ఫుటేజ్ని అటవీ అధికారులకు అందజేశారు. వరుస చిరుత సంచారంతో విద్యార్థులు, ఉద్యోగులు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. దీని గురించి మరింత సమాచారం మా రీజనల్ కోఆర్డినేటర్ కోఆర్డినేటర్ మురళి అందిస్తారు. మురళి, చెప్పండి, ఎప్పటికప్పుడు చూస్తా ఉన్నాము, గతంలో కూడా ఇదే విధంగా తిరుపతి ఎస్వి యూనివర్సిటీ పరిసర ప్రాంతాల్లో చిరుత అయితే సంచారం అనేక సార్లు ఈ వీడియోలు మనం చూస్తున్నాం. అయినప్పటికీ కూడా అధికారులు ఎన్ని చర్యలు తీసుకుంటున్నప్పటికీ కూడా మళ్ళీ చిరుత మాత్రం ఈ సంచారం మళ్ళీ కొత్తగా ఏదైతే నాటుకోళ్ల షెడ్డుపై దాడి చేయడం రికార్డు అయింది రాత్రి. దీని గురించి తాజా అప్డేట్ ఏంటి?
Good morning Rahim. Seshachalam అడవుల్లో విస్తారంగా ఎర్రచందన నిక్షేపాలు ఉన్న నేపథ్యంలో, అభయారణ్యం కూడా కలిసి ఉన్నటువంటి నేపథ్యంలో ఇక్కడ వన్యప్రాణుల సంచారం అనేది నేచురల్ గా జరుగుతున్నటువంటి ఒక పరిస్థితి. కానీ ఇక్కడ తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువై ఉన్నటువంటి నేపథ్యంలో ఆ ఈ వన్యప్రాణుల పైన కూడా ప్రత్యేకమైనటువంటి చర్యలు తీసుకోవడానికి అటు అటవీ శాఖ కానీ ఇటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తమైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నాయి. అయినప్పటికీ చిరుత సంచారము ఇప్పుడు పట్టణ జనావాసాలకు మధ్యలోకి వస్తున్నటువంటి ఒక పరిస్థితి. గతంలో అలిపిరి మెట్ల మార్గాన్ని వెళ్తున్నటువంటి సందర్భంలో భక్తులపై దాడి చేసి లక్షిక అనేటువంటి ఒక చిన్నారి పైన అటాక్ చేసి అమ్మాయిని చంపినటువంటి ఒక పరిస్థితి. సో అప్పుడు ఇమీడియట్ గా ఫోన్స్ ఏర్పాటు చేసినటువంటి అటవీ శాఖ అధికారులు వరుసగా నాలుగు చిరుతలను పట్టుకోగలిగారు. సో ఇటు సంతతి ఎక్కువగా పెరుగుతున్నటువంటి నేపథ్యం, అంటే వారికి జరుగుతున్నటువంటి ఆ ప్రక్రియలో భాగంగా పిల్లలు ఎక్కువగా పెట్టడం నేపథ్యంలో ఆ వాటికి అనువైనటువంటి కేంద్రము, పరిసర ప్రాంతాలన్నీ కూడా తమకు అనుకూలంగా ఉన్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో పిల్లలు కూడా ఆ ఎక్కువగా అవుతున్న పరిస్థితులు చిరుతలు పరిస్థితి. నేపథ్యంలో వెంకటేశ్వర విశ్వవిద్యాలయం ఎస్వి యూనివర్సిటీకి సంబంధించినటువంటి పరిసర ప్రాంతాలు అంటే శేషాచల ఫారెస్ట్ నుంచి జూ పార్క్ కనెక్ట్ అవుతుంది. కనెక్టివిటీకి వచ్చి జూ పార్క్ రోడ్ లో కనెక్టివిటీ నుంచి తీసుకుంటే పక్కన అగ్రికల్చర్ యూనివర్సిటీతో పాటు శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం ఉంది. సో విశ్వవిద్యాలయాన్ని కూడా అది శేషాచల అటవీ ప్రాంతానికి సరిహద్దుగా ఉన్నటువంటి నేపథ్యంలో ఈ చిరుతలు కూడా దిగువకొస్తున్నటువంటి ఒక పరిస్థితి. సో ఇటీవల కాలంలో చేసుకుంటే తిరుపతి అలిపిరి మార్గం నుండి జూ పార్క్ మార్గం వెళ్లేటువంటి పరిసర ప్రాంతాల్లో రెండు మూడు చిరుతలు భక్తులపై దాడి చేసినటువంటి ఒక పరిస్థితి, అదేవిధంగా వాహన చోదకుల పైన కూడా దాడి చేసినటువంటి ఒక పరిస్థితి. తాజాగా వెటర్నరీ యూనివర్సిటీ అగ్రికల్చర్ యూనివర్సిటీకి మధ్యలో రెండు మూడు చిరుతలు పదే పదే తిరుగుతున్నటువంటి ఒక పరిస్థితి. బోన్లు ఏర్పాటు చేస్తున్నారు, ఒక్కొక్కసారి పట్టుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఇక్కడ దానికి ఆహారం అనేది దొరకడానికి ఒక ప్రయత్నంలో భాగంగా అందిపుచ్చుకోవడంలో భాగంగా అవి జనావాసాల మధ్యలోకి రావడము, అలాగే యూనివర్సిటీ లోపలికి పరిసర ప్రాంతాలకు రావడంతో అటు స్టూడెంట్స్ చాలా భయాందోళన వ్యక్తం చేస్తున్నటువంటి ఒక పరిస్థితి. రీసెంట్ గా వేద విశ్వవిద్యాలయంలో కూడా ఒక చిరుతను ఇలాగే ట్రాప్ కెమెరాల ద్వారా గుర్తించి ఆ చిరుతను పట్టుకోగలిగారు. ఇప్పుడు కూడా ఈ యూనివర్సిటీ పరిసర ప్రాంతాల్లో ట్రాప్ కెమెరాలను ఏర్పాటు చేసి పట్టుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఒకవైపు అటవీ శాఖకు సంబంధించి ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి pawankalyan దీనిపైన ఏనుగుల సంచారం పైన ప్రత్యేక దృష్టి సారించి కూడా సాంకేతిక సహకారాన్ని సద్వినియోగం చేసుకొని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఏనుగుల కదలికల కదలికలను ముందుగా పసిగట్టడానికి ఒక ప్రయత్నం జరుగుతుంది. ఇక్కడ చిరుత సంచారానికి సంబంధించి దీనిపైన కూడా ఆ, మరింత అధ్యయనం చేసి విద్యార్థులకు కానీ అటు వన్యప్రాణులకు ఇబ్బంది లేకుండా చేయడానికి ఒక ప్రయత్నం అయితే జరుగుతుంది. దీనిపైన ట్రాప్ కెమెరాలను ఏర్పాటు చేసి సీసీ కెమెరాల దృశ్యాలు.
Right Murali, right, thank you for update.